రాష్ట్రం వనపర్తి జిల్లా పానగల్ మండలం రేమద్దుల గ్రామంలో శ్రీ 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 రామలింగేశ్వర స్వామి దేవాలయం అఖిల భారత స్థాయి బండలాగుడు పోటీలు, ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన రేమద్దుల గ్రామంలో 26వ తారీఖు ఈ నెల బుధవారం రోజు పెద్ద బండ పోటీ సీనియర్స్ విభాగము మొదటి బహుమతి 60,000, రెండవ బహుమతి 50,000, మూడవ బహుమతి 40,000, నాలుగవ బహుమతి 30,000, ఐదవ బహుమతి 20,000 సీనియర్ సైడు.
సీనియర్స్
ఇక 27వ తారీఖు ఆ మరుసటి రోజు గురువారం రోజున అంతర్రాష్ట్ర స్థాయి న్యూ కేటగిరీ 50,000 మొదటి బహుమతి, 40,000 రెండవ బహుమతి, 30,000 మూడవ బహుమతి, 20,000 నాలుగవ బహుమతి, ఐదవ బహుమతి 10,000. కనుక ఎడ్ల జత యజమానులు గమనించవలసిందిగా విజ్ఞప్తి. కన్వీనర్ చిదంబరరెడ్డి గారు, రేమద్దుల గ్రామం. All of you welcome, thanks for your cooperation now today. Senior new category ఎడ్ల జత యజమానులు గమనించాలి. 26వ తారీఖు సీనియర్, 27వ తారీఖు న్యూ కేటగిరీ.